హాయ్ అండి, ఇదిగో మట్టి కుండలో బిర్యానీ. ఈరోజు మట్టి కుండలో ఏం చేద్దామంటే బిర్యానీ చేసుకుందాం. బిర్యానీ చికెన్ కూర చేసే పద్ధతి ఏంటో నేను చూపిస్తానండి ఇప్పుడు. ఇదిగోండి, ఇందులో వండుకుందాం. దానికి కావాల్సిన పదార్థాలు బిర్యానీకి ఇదిగో టమాటాలు, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, తర్వాత ఇదిగో పలావ్ దినుసులు, చెక్కలు, ఇదిగోండి పువ్వు, యాలకులు, ఇదిగోండి లవంగాలు, జాపత్రి, ఇవన్నీ. తర్వాత ఇదిగో అల్లం పేస్ట్, అల్లం అన్నీ కలుపుకున్న అల్లం, చిన్నుల్లిపాయలు, ధనియాలు కలిపిన పేస్టు ఇది. తర్వాత నూనె. ఇవండి బిర్యానీకి కావాల్సినటువంటి పదార్థాలు. తర్వాత కొత్తిమీర కూడా ఉంది, ఇదిగో కొత్తిమీర, పుదీనా. ఇదిగోండి బిర్యానీ చేసుకొని చికెన్ కూర వండుకుందాం మట్టి దాకల్లో, కట్టెల పొయ్యి మీద. చూద్దామండి, చూద్దాం. పొయ్యి అయితే వెలిగించాను. ఇదిగోండి ఇప్పుడు ఇందులో అయితే బిర్యానీ వండుకుందాం. చూడండి బాగుంది మట్టి కుండ. ఇలా పెట్టుకోవాలి, పడిపోద్దని పెట్టాను. ఇలా గట్టిగా ఉంటుంది. ఇప్పుడు ఏం చేయాలంటే అందులో నూనె పోసుకోవాలండి. నేను డాల్డా గట్ట అలాంటివి ఏమి వేయట్లేదు, ఇంట్లో ఉన్న వాటితోటే చేసుకుంటున్నాం మేము. ఇదిగోండి దగ్గరకు చూపించు. ఇప్పుడు ఏం చేయాలంటే మనం దినుసులు వేసుకుందాం. ఇదిగోండి ఆకు లేదు, పలావ్ ఆకు లేదు ఈరోజు అయితే. మరి ఇంట్లో ఉన్న వాటితోటే, పిల్లలు ఇంటికాడ ఉన్నారు కాబట్టి ఉన్న వాటితోనే సింపుల్గా అయితే మనం చేసుకుందాం. ఇదిగోండి లవంగాలు, లవంగాలు నేను తక్కువ వేసుకుంటున్నాను, ఎందుకంటే ఆల్రెడీ నూరి పెట్టుకున్న మసాలాలు అన్నీ ఉన్నాయండి ఇవన్నీ. తర్వాత యాలకులు, ఇది వేస్తాను. ఇదిగోండి టమాటాలు అయితే 4 వేస్తున్నాను. తర్వాత పచ్చిమిరపకాయలు, తర్వాత కొన్ని ఉల్లిపాయలు కూడా వేస్తున్నాను నేను. ఇది తర్వాత ఇదిగోండి అల్లం, ధనియాలు, చిన్నుల్లిపాయలు, తర్వాత చెక్క, లవంగాలు అన్నీ కలిపి పెట్టుకున్నటువంటి ఇదిగోండి అల్లం పేస్ట్. అయితే ఒకసారి తిప్పుదాం. కరివేపాకు ఇటురా ఒక కొమ్మ ఇది ఎక్కడ చూడు, అక్కడ కరివేపాకు తీసుకో. పొయ్యి మంట మాత్రం బాగా వచ్చేస్తుంది. వెనకాల కూడా పెట్టేసుకుంటే అయిపోద్ది. పెట్టేనా? ఇప్పుడు ఏం చేస్తానంటే నేను ఇదిగోండి పుదీనా, బా పుదీనా వేసాను. ఇదిగోండి కరివేపాకు, కొత్తిమీర, ఇవన్నీ వేసి చక్కగా ఇలా వేయించుకోవాలి. బా భలే బాగుందండి, ఎంత ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోతుందో ఈ పొయ్యి మీద. గ్యాస్ పొయ్యిలాగా అయిపోతుంది చూసావా? నీట్రా బాయ్. ఇదిగో ఈ చెంబుతోటి బియ్యం కొలువు, ఇదిగో కొలిసి కడుగుగాని అందులో ఎన్ని బియ్యం కొలువు నీళ్ళు పోయటానికి. ఇదిగోండి ఇలాగైతే తిప్పుకోవాలి. ఇది వేగిపోయినాయి. ఇదిగో అయ్యా గబగబా నేను చెంబు కావాలి మళ్ళీ. గిన్నెలేసి గిన్నెలేసి అయితే దీంతో 1.5 పోసుకున్నానండి. అయితే నేను ఇప్పుడైతే 2 చెంబులు నీళ్ళు పోస్తాను. కడుగు
చికెన్ అమ్మ దాంట్లో పోస్తారా?
చికెన్ ఇక్కడ ఎటు చూపిస్తా. 2 పోతున్నాను. అదిగోండి కొంచెం పోస్తా, రెండును కొంచెం. అదిగో నీళ్ళు. ఇప్పుడు అందులో ఏం వేసుకుంటానంటే నేను ఉప్పు వేస్తానండి. వేస్తున్నాను. అది మన సరిపోయినంత.
కొంచెం ఉప్పు వేసాను కదా, ఇదిగోండి కొంచెం చిటికెడు కూడా కొంచెం లైట్గా కొంచెం అలా జస్ట్ ఎక్కువ వేయను, మళ్ళీ పులిహోర ఫ్లేవర్ వచ్చేద్దాం పసుపుగా కొంచెం అలాగంతే దోషం పోవడానికి. మరి ఇప్పుడు ఏం చేయాలంటే అవి ఎసరు పొంగాలి. పొంగిన తర్వాత అప్పుడు ఎసట్లో వేసుకుందాం. ఈ లోపు అయితే ఇదిగోండి మంట పక్కకి వెళ్తుంది కాబట్టి పక్కన కూర వండుతాను నేను. ఇదిగోండి చికెన్ కూర, చికెన్ ఇదిగోండి చికెన్కి ఇదిగోండి ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు, టమాటాలు, ఇవి అల్లం, ఈ పేస్ట్ ఇంక ఇవి వేయను నేను, ఎందుకంటే ఇవన్నీ కూడా ఇందులో ఉన్నాయి మిక్స్ అయ్యి. ఇప్పుడు చూసారు కదా, ఇది ఇప్పుడైతే నేను కడుగుగానే ఉండే కడుక్కొచ్చే. ఇదిగోండి కూరకి ఆయిల్ అయితే పోసాను.
ఆన్ చేసా.
ఉండు కాగింది లేదా, ఇది కొంచెం కాగాలి నూనె.
తాగింది.
నూనె కాగింది ఇది చూడు. ఇదిగోండి ఉల్లిపాయలు అయితే వేస్తున్నాను కూరకి, చికెన్ కూరకి. మంట చేతుల మీదకి వచ్చేస్తుంది. ఇదిగోండి ఇవి అయితే ఇలా వేగుతూ ఉంటాయి ఉల్లిపాయలు. ఉల్లిపాయలు వేగిన తర్వాత అప్పుడు టమాటాలు ఇంకేం వేయాలో చూపిస్తా. ఉల్లిపాయలు ఒకసారి చూపించు. అదిగోండి ఉల్లిపాయలు అయితే వేగుతూ ఉన్నాయి. ఇదిగోండి ఇది అప్పుడే పొంగిపోయింది, అదిగో పొంగుతుంది.
వచ్చేస్తుంది బయటికి.
సరే ఎలా పొంగుతుందో ఇది. ఇదిగోండి అలా పొంగుతున్నప్పుడు గట్టెట్టి ఇలా తిప్పితే అప్పుడు అంతే. ఇప్పుడైతే బియ్యం వేస్తున్నాను నేను. అది ఇదిగోండి ఉల్లిపాయలు అయితే వేగుతూ ఉన్నాయి.
బియ్యం ముక్కలు మొదలు పోసి ఇదిగోండి, ఇదైతే ఎగుతూ ఉంది. తర్వాత ఈ అన్నం చూడండి, ఇదిగో ఇలాగా తిప్పుకోవాలి. ఇదిగోండి. ఇప్పుడైతే నేను దీని మీద మూత వేసేసుకుంటాను. ఉడుకుతూ ఉంటుంది. మూత వద్దులేండి ఇంకా. ఇదిగో ఇందులో అయితే టమాటాలు వేసుకుంటున్నాను కూరలో. ఇదిగోండి ఇలా ఉడకాలి. ఇదిగోండి చక్కగా అయితే బిర్యానీ కొత్త కొత్తలాడుతూ ఉడుకుతూ ఉంది చూడండి. గ్యాస్ పొయ్యి మీద ఎంత గట్టిగా రావాలన్నా రాదు ఇంట్లో మనకి. ఎంత బాగా ఉడుకుతుందో, వాసన కూడా మంచి వాసన వస్తుంది, కమ్మటి వాసన. ఇది కొంచెం అన్నం అయితే మరి ఎగిరిపోతుంది కాబట్టి దీని మీద పెడదామండి. చక్కగా ఎగిరిపోద్ది, అదంతా మగిలిపోద్ది. నిప్పుల మీద నిప్పులన్నీ అటు నెట్టాను. ఇదిగో. ఇప్పుడు అయితే ఇదైతే దీని మీద పెడదాం కూర. ఇదిగో చూడండి ఇప్పుడైతే ఇదంతా వేగింది కదా. ఇదిగోండి నేను కొంచెం ఇందులో పసుపు వేస్తాను. ఇదిగో పసుపు. పసుపు వేసి ఇలా కాసేపు మొత్తం ఉల్లిపాయలు, టమాటాలు, పచ్చిమిరపకాయలు, అల్లం పేస్ట్ ఇవన్నీ ఇలా వేగాలి. ఇప్పుడు ఏం చేస్తానంటే ఇదిగోండి చికెన్ అయితే ఇదిగో ఇప్పుడు చికెన్ తీసి ఇందులో వేస్తాను. సరే ఎంత బాగుందో చూడటానికి. ఇప్పుడు ఇందులోనే ఇదిగో ఇది చూపిస్తాను ఆగండి.
పుదీనా, కరివేపాకు, కొత్తిమీర ఇవన్నీ వేసేస్తున్నాను. ఇది ఇదిగోండి ఉప్పు అయితే వేస్తున్నాను ఇందులో. అన్నంలో ఉప్పు ఉంటుంది కాబట్టి మనం కొంచెం తక్కువ వేసుకుందాం. ఇదిగోండి కారం, అబ్బాయి ఎక్కువ పడిపోయింది. ఇదిగోండి ఇప్పుడు కొంచెంసేపు ఇలాగా కారం వేసాం కదా, ఒక్క మంట దాకా ఇలా కొంచెం ఉడికేదాకా మంట పెట్టుకుని ఉడికించుకుందాము. దా ఇదిగోండి ఇప్పుడైతే అన్నీ వేసుకున్న తర్వాత ఇలా ఉడికిన తర్వాత ఇప్పుడైతే నీళ్ళు పోద్దాం. ఇదిగోండి అలాగే ఒక నిమిషం ఇది ఎలాగైతే మూత వేసుకుని ఉడికించుకుందాం. ఈ లోపు అన్నం చూద్దాం. అదిగో చూసారా, నిప్పుల మీద ఉడికిపోయింది చక్కగా.
అది ఇలా రూమ్ ఉండగా
ఇదిగోండి ఇంకా కొంచెం ఉంటే మొత్తం ఉడికిపోద్ది.
కావాల్సిన కాబట్టి నీకు ఐడియా వచ్చింది, చేస్తావు పని, నేను ఉన్నాను.
ఇదిగోండి దించేస్తున్నాను. ఇంకా కుండలో వేడి ఉంటుంది కాబట్టి ఆ వేడికి ఉన్న నీరంతా లాగేద్ది. అదిగో
నువ్వు ఫోటోలు తీసుకొని వస్తే నేను నీకు స్థలం చూపిస్తాను, నువ్వు పైన డాబా మీద వేయటానికి.
సరే అంత.
సరేనా?
ఇదిగోండి ఈ వేడికి ఇందులో ఉన్న వేడికి మొత్తం కొంచెం తడిగా ఉంది, అదంతా కూడా లాగేద్ది. అదిగో సరే ఎంత బాగుందో.
సరే సరే కొడుకు
గ్యాస్ మీద కూడా అది ఫాస్ట్ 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 ఫాస్ట్గా అయిపోయిందండి. ఈ కూర కూడా అయిపోవచ్చింది, ఇంకా ఇది కూడా అయిపోద్ది, దించేసుకోవటమే మనం కూడా.
మాట.
ఇదిగోండి మొత్తం అయితే ఇదిగో అన్నం వండుకున్నాము, కూర వండుకున్నాము. ఇప్పుడు మేమందరం మా పిల్లలు మేమందరం కలిసి తింటామండి. మీరు కూడా చక్కగా ఎప్పుడైనా ఇలా వండుకుని చక్కగా హ్యాపీగా మిద్దె తోటలో తినండి. మరి మిద్దె తోటలు లేని వాళ్ళు మాకులాగా ఆనందించండి. మరి చూడండి ఇప్పుడైతే పిల్లలకి పెడతాను. రండిరా భోజనాలకి పిల్లలారా. వేసి రక్తం మనలకి మిక్కి పెడదాం బువ్వే. కాలుతుంది.
రండి ఇటు రండి,
పెట్టిన తర్వాత
పట్టండి, సరిగ్గా పట్టు దీని.
విడి దాంట్లో కన్నా దీంట్లోనే బాగా వస్తుంది కమ్మా. విడిగా మన స్టవ్ మీద చేసుకునే కన్నా ఈ మట్టి సెట్లోనే నీట్ గా బాగుంది.
బాగుంది కదా. పొయ్యి మీద తర్వాత మట్టి సెట్లోనే వండుతాను నేను ఇంట్లో కూడా.
ఎట్లయినా పొయ్యి మీద కదా టేస్ట్ గా ఉంటుంది.
ఉంటుంది బిర్యానీ.
ఎవరికమ్మా?
పొడి పొడి ఆడుతా ఉందే, బాగుంది.
అవునమ్మా, చాలా బాగుంది.
ఎక్కడ ప్రార్థన చేసుకుతానండి. ఇదిగో లక్కీ, ఇదిగో కాలుతుందా, మెల్లగా తినమ్మా. లక్కీ
నిద్ర లేచి
ఇద్దరు లేసావు. ఇదిగో వండుకున్నాం, ఉన్న వాటిలో ఇంట్లో ఉన్న వాటితోటే సింపుల్ గా వండుకున్నా.
బాగుంది.
నేను కూడా తిని చూస్తాను ఆగండి, అంత వేసుకొని. మరి బాగుంది కదా. ఏరా బాగుందా?
బాగుందమ్మా.
బాగుందా? నేను కూడా తింటా వేసి రక్తం. బాగుంది, చాలా బాగుంది, చాలా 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 బాగుంది. చెప్పండి మరి. ఇదిగోండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోకండి.
సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.
బాయ్.